హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా చిన్న పని మీద అయితే పల్లెటూరు వైపు అయితే వచ్చాను. మామూలుగా మనకి తాటి ముంజలు ఇలాంటివన్నీ కూడా కొంచెం మార్చి ఏప్రిల్ నుంచి అయితే ఎక్కువ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఆ 2-3 మంత్స్ మాత్రం సీజన్ ఫ్రూట్లో వస్తూ ఉంటుంది. బట్ ఈ ఇయర్ ఏంటో నాకు అసలు అప్పుడే డిసెంబర్ నుంచి అక్కడక్కడ కనిపిస్తున్నాయి, ఇప్పుడు జనవరిలో కూడా కనిపించినాయి. అసలు ఏంటి అసలు విపరీత కాలంలో అనుకున్నాను. బట్ ఇక్కడైతే నేను టోటల్గా ఒక విలేజ్ వైపు వస్తే ఇక్కడ వీళ్ళ గీదెలు ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఓకే, భలే మంచిగా ఉంది అట్మాస్ఫియర్ అనుకున్నాను. రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే సరే కనిపించింది కదా, ఒక డజన్ ముంజలు అయితే తీసుకుందాం అని అడిగితే రేట్ అయితే పేల్చేసాడు 100 రూపాయలు అని చెప్పేసి. బట్ కానీ మన ముందే ఫ్రెష్గా అయితే తీసిచ్చాడు అనమాట. ఇది సీజన్ ఫ్రూట్ అండ్ హెల్త్కి న్యాచురల్ ఫుడ్ కాబట్టి ఆల్మోస్ట్ ఫ్రూట్స్ అన్నీ కూడా ఎవరూ కూడా మిస్ అవ్వకూడదు, ఆల్మోస్ట్ తింటూనే ఉండాలి. ఇంకా అబ్బాయి అయితే తీస్తుంటే ఎలా తీస్తున్నాడా ఏంటా, ఎలా వేస్తున్నాడా, ఎలా ప్యాక్ చేస్తున్నాడా అని అలా చూస్తూ అయితే ఉన్నానన్నమాట. మామూలుగా చెప్పాలంటే అంత ఇష్టంగా అయితే ఏం తిన్ను, బట్ సీజన్ ఫ్రూట్ అయితే మిస్ అవను. అండ్ అది ఫస్ట్ టైం కాబట్టి ఇంకా తీసుకువెళ్దామనే కాన్సెప్ట్ అయితే నుంచి దగ్గరుండి చూపిస్తున్నాను. ఇదైతే మీతో పర్సనల్ బ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. చక్కగా చెట్టు కింద అయితే మకాం పెట్టి కూర్చున్నాడు ప్రశాంతంగా. మెయిన్ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు అయితే ఆపుకుంటా తీసుకుంటా ఉన్నారనమాట. చాలామంది అయితే ఆపుతున్నారు, ఆగి ఎక్కడికక్కడ చక్కగా తీయించుకుని అయితే తీసుకుని వెళ్తున్నారు. ఇదైతే మీతో పర్సనల్ బ్లాగ్లో షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you. Subscribe చేయండి, లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. ఏదైనా తప్పులు ఉంటే దయచేసి మీ ఆడపిల్లగా రిసీవ్ చేసుకోండి.